మళ్ళోసారి నా పొలంలో వరి వేస్తే చెప్పుతో కొట్టుకుంటా రైతు సిద్ధయ్య వడ్లు పిఎస్ఈస్ కేంద్రానికి తెచ్చి ఇరవై రోజులు దాటింది ఇప్పటికే తేమ శాతం చూడలేదు తూకం వెయ్యలేదు ఇప్పుడు వర్షానికి మళ్ళీ ధాన్యం తడిసింది ధాన్యం ఆరబెట్టడానికి రోజు కేంద్రానికి తిరుగుడే సరిపోయింది మళ్ళా ఒక్కసారి నా పొలంలో వరి వేస్తే నా చెప్పుతో నేనే కొట్టుకుంటా నుంచి ఏం వస్తలేవు రెండు లక్షలు రుణమాపి రెండు లక్షలు రాస్తలేవు రుణమాబిమ్ మనవాడు అది ఆ ఐదు వద్దల ఆటలు కానీ అది లేదు ఈ అడ్డు దొరుకుతు లారీలు వస్తలేవు ఆ కేసీఆర్ న్యాయం ఉండే ఈ రేవంత్ రెడ్డి కన్నా కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉండే కేసీఆర్ అన్నారు కానీ కేసీఆర్ దేవుడు ఇది ఏం చేసిండు లారీలు వస్తలేవు అడ్లు రానిపోయినాయి మాకేముంది ఏముంది రేమంటే రైతు రాదు అంటారు నా పైదేర తుక్కపురం రంగంపేట ఇవన్నీ ఎట్లు ఎడ్లు అనేకం మా ఆలస్య ఎడ్లు లారీలు రావాలి తప్పకుండా రేవంత్ రెడ్డి లారీలు పంపించాలి మేమందరం కోరుతున్నాం మేము అంటే రైతులు అదాం